అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ సవతి తల్లి. రోజూలాగే స్కూల్ బెల్ మోగగానే ఆరేళ్ల సోను తన క్లాస్ రూమ్ నుంచి బయటికి పరుగు తీస్తూ గేటు వద్దకు వచ్చి నిలబడ్డాడు. సోనును ఇంటికి తీసుకెళ్లడానికి రోజూ తన తల్లి వస్తుంది. అందుకే గేటు దగ్గర నిలబడ్డాడు. తన తల్లిని వెతుకుతూ అటూ ఇటూ చూశాడు. కానీ ఈరోజు సోనుకు తల్లి కావ్య ఎక్కడా కనిపించలేదు. కాసేపటికి, ఏంటి సోను, అమ్మ రాలేదా అడిగాడు వాచ్మెన్. లేదంకుల్ అని గేటు దగ్గరే నిలబడి తల్లి కోసం ఎదురు చూస్తున్నాడు. గంట గడిచిపోయింది. అందరూ స్కూల్ నుంచి వెళ్ళిపోయారు. కానీ సోను మాత్రం అక్కడే నిలబడి ఉన్నాడు. ఇంటికెళ్ళాక ఈరోజు అమ్మతో గొడవ పడతాను, నన్ను తీసుకోవడానికి ఎందుకు రాలేదు అని అనుకుంటూ సోను రోడ్డు వైపు చూస్తున్నాడు. అప్పుడే పక్కింటి శర్మాగారు స్కూటర్ మీద స్కూల్ వద్దకు వచ్చారు. సోను అతన్ని గుర్తుపట్టాడు. సోను పక్కనే ఉన్న వాచ్మెన్, మీరెవరండి అడిగాడు. నేను సోను ఇంటి పక్కనే ఉంటాను. ఈరోజు సోను అమ్మ సోనును ఇంటికి తీసుకెళ్లడానికి రాదు, అందుకే నేను తీసుకెళ్తాను అని సైన్ చేసి సోనును తీసుకెళ్లారు శర్మాగారు. సోను కూడా శర్మాగారిని గుర్తుపట్టడంతో వాచ్మెన్ శర్మాగారి వద్ద సంతకం పెట్టించుకొని సోనుని పంపించాడు. కాసేపటికి సోను ఇంటికి చేరుకున్నాడు. సోను ఇంటికి చేరుకోగానే ఇంట్లో జనం గుంపులు గుంపులుగా ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూసిన సోను ఇంటి లోపలికి పరిగెత్తుతూ వెళ్ళి తల్లి కోసం అటూ ఇటూ చూస్తూ బిగ్గరగా కేక వేశాడు. అమ్మా, నువ్వెక్కడున్నావు? ఎందుకు ఇంతమంది వచ్చారు మన ఇంటికి అంటున్న సోను కళ్ళు పక్కనే కూర్చున్న నాన్న మీద పడ్డాయి. ఈరోజు వరకు తన తండ్రి కన్నీళ్లు పెట్టింది సోను ఎప్పుడూ చూడలేదు. ఆ తండ్రి ఇప్పుడు గట్టిగా వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. నానమ్మ అలాగే చిన్నమ్మ రేణుక దగ్గరి బంధువులను హత్తుకుని ఏడుస్తున్నారు. సోనుకు కాస్త భయం వేసింది. తల్లి కోసం సోను వెతుకుతున్నాడు. అప్పుడు అతని కళ్ళు తెల్లటి దుప్పటిలో కప్పబడిన తన తల్లిని చూశాయి. అమ్మా, ఈరోజు నన్ను తీసుకోవడానికి ఎందుకు రాలేదు? నువ్వెందుకు ఇక్కడ పడుకున్నావు? నాన్న, అమ్మకేమయ్యింది? అమ్మ ఎందుకు మాట్లాడడం లేదు? నానమ్మ, నువ్వైనా చెప్పు, ఏం జరుగుతుంది అని సోను ఏడుస్తూ నానమ్మను అడిగాడు. కాని అతని తండ్రి వద్ద, నానమ్మ వద్ద సోను ప్రశ్నకు సమాధానం లేదు.
అమ్మా లేమ్మా, నా పైన కోప్పడ్డావా? ఇక ఇక నుంచి నేను నీ ప్రతి మాట వింటాను అంటూ సోను బిగ్గరగా ఏడుస్తున్నాడు. అతని తండ్రి ఆదిత్య కొడుకు స్థితి చూడలేకపోయాడు. తన కొడుకును దగ్గరికి తీసుకుని గుండెకు హత్తుకున్నాడు. చాలాసేపు తండ్రి గుండె మీదే సోను ఏడుస్తూ ఉన్నాడు. ప్రపంచంలో తనను ప్రేమించే తన తల్లి ఎంత అరిచినా ఎందుకు లేవట్లేదు? ప్రతిరోజులాగే ఈరోజు ఉదయం కూడా శ్వేత తన కొడుకు సోనూని స్కూటర్పై స్కూల్ వద్ద దింపి కరెంట్ ఆఫీసులో పని ఉందని వెళ్తుండగా అదుపు తప్పి స్పీడుగా వచ్చిన లారీ శ్వేత స్కూటర్ను ఢీకొట్టింది. వెంటనే శ్వేత స్కూటర్ మీద నుండి రోడ్డుపై పడింది. ఈ ఘటనతో శ్వేత తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మరణించింది. ఈ విషాద ఘటన వారి జీవితాలను మార్చేసింది. గుండెని రాయి చేసుకుని ఆదిత్య భార్య శ్వేతకు జరపవలసిన కార్యక్రమాలు జరిపాడు. ఆదిత్య కొంతకాలం తర్వాత తన జీవితాన్ని మళ్లీ ప్రారంభించడానికి ప్రయత్నించాడు. కానీ సోను మాత్రం తల్లి లేని లోటును భరించలేక బాధపడుతూనే ఉన్నాడు. సోను చదువుపై కూడా ప్రభావం పడింది. నానమ్మ, చిన్నమ్మ చాలా ప్రయత్నించారు. కానీ సోను ఇంట్లో మౌనంగా తల్లిని తలుచుకుంటూ కూర్చునేవాడు. సోను అలా ఉండటం ఆదిత్యకు చాలా బాధ కలిగింది. అందుకే కొడుకును చూసుకునే బాధ్యతను ఆదిత్య తీసుకున్నాడు. ప్రతిరోజు నిద్రలేపడం, స్కూల్కు రెడీ చెయ్యటం, తినిపించడం నుండి స్కూల్లో దింపడం వరకు, అలాగే సోనూకు చదువు కూడా చెప్పేవాడు ఆదిత్య. కానీ సోను రోజురోజుకి చదువులో వెనకబడడం గమనించిన ఆదిత్య కొడుకు కోసం ఇంట్లోనే ట్యూషన్ పెట్టించాడు. టీచర్ పేరు కమల. మొదటి రోజు సోనూను చదివించటానికి కమల వచ్చినప్పుడు సోను ఆవిడ వద్ద చదువు చెప్పించుకోవటానికి రెడీగా లేడు. కానీ కమల తన ప్రయత్నాన్ని ఆపలేదు. రోజులు గడుస్తూ సోను కమలా వద్ద చదవటానికి రెడీ అయ్యాడు. కానీ తల్లిని గుర్తు చేసుకుని కమలా పైన కోప్పడ్డం, విసుక్కోవడం చేసేవాడు. ఆదిత్య కూడా తన భార్యను కోల్పోయిన బాధలో ఉన్నాడు. ఈ పరిస్థితి చూసి ఆదిత్య తల్లి పూర్ణ చాలా విచారంగా ఉండేది. ఒకరోజు తనకు ఒక ఆలోచన వచ్చింది. ఆదిత్యను రెండో పెళ్లికి ఒప్పించాలని ప్రయత్నించింది. అమ్మా, శ్వేతాస్థానంలో ఇంకొకరిని ఊహించుకోలేను అని చెప్పాడు ఆదిత్య. బాబు ఆదిత్య, నీ మనసు నాకు తెలుసు, కానీ ఇంత చిన్న వయసులో సోనుకు అమ్మ ప్రేమ చాలా అవసరం. అలాగే నీకు జీవిత భాగస్వామి అవసరం అన్నది పూర్ణ. కానీ అమ్మ, నా విషయం వదిలేయ్. సోనూను శ్వేత చూసుకున్నంత ప్రేమగా సవతి తల్లి చూసుకుంటుందని గ్యారెంటీ ఏముంది అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటలకు తమ్ముడి భార్య రేణుక కూడా, అవునత్తయ్యా, సవతి తల్లి ఎప్పటికీ సవతి తల్లే కదా, ఎప్పటికీ సోనూను తన సొంత కొడుకులా చూసుకోదు అనింది రేణుక.
ఆదిత్య, ఇవన్నీ ఆలోచించే నేను నీ వివాహం కమలతో చేయాలనుకుంటున్నాను. కమల స్వభావం మనకు తెలుసు. సోను కూడా ఇప్పుడు కమల దగ్గర బాగా చదువుకుంటున్నాడు. అందుకే సోనుని కమల బాగా చూసుకుంటుందని నా నమ్మకం అనింది పూర్ణ. రేణుక ఏమీ మాట్లాడలేదు. తల్లిదండ్రులు, తమ్ముడు అందరూ ఒప్పించడంతో ఆదిత్య వివాహానికి ఒప్పుకున్నాడు. పేద కుటుంబానికి చెందిన కమల చాలా మంచి స్వభావం కలది. ఆమె జీవితంతో కూడా విధి ఆడుకుందనే చెప్పాలి. తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివించి పెద్ద చేశారు. ఇక ఎక్కువ చదివించలేము అని ఉన్నదాంట్లో ఇరవై ఏళ్ల వయసులోనే కూతురి పెళ్లి చేశారు. కూతురు మెట్టినింట సంతోషంగా ఉండాలని ఆ తల్లి తండ్రి కోరుకున్నారు. కాని భగవంతుడు తలరాతను వేరేలా రాశాడు. పెళ్ళైన ఐదు సంవత్సరాల తర్వాత కూడా పిల్లలు కలగకపోవడంతో ఆమె భర్త ఆమెకు విడాకులిచ్చాడు. ఆ తర్వాత ఆమె రెండో పెళ్లి గురించి ఆలోచించనే లేదు. కానీ ఆమె తల్లిదండ్రులు మాత్రం ఆమె విషయంలో చాలా ఆందోళన చెందేవారు. విడాకులైన ఒక సంవత్సరం తర్వాత తన కూతురుకు ఆదిత్యతో పెళ్లికి సంబంధం వచ్చిందని కమలా తల్లిదండ్రులు చాలా సంతోషించారు. కానీ కమలా మాత్రం రెండో పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడలేదు. నిజానికి మొదటిసారి పెళ్ళైనప్పుడు పిల్లలు కలగకపోవడానికి లోపం కమలలో లేదు, మొదటి భర్తలోనే లోపం ఉంది. కానీ ఆ లోపం కమలకు ఉంది అని విడాకులు తీసుకున్నాడు మొదటి భర్త. తనకు పిల్లలు కలగరనే అపవాదు నుంచి ఇంకా బయటపడలేదు. ఇక ఇప్పుడు సవతి తల్లి అనే మరో అపవాదు తన మీద శాశ్వతంగా ఉంటుందని భయపడింది. ఆమె మనసులోని సంకోచాన్ని గ్రహించిన ఆమె తల్లి, కమల, పేదరికంలో ఉన్న మాకు నీకు రెండవ వివాహం చేసే స్థోమత లేదు. మాక్కూడా వయసొచ్చింది. ఎన్ని రోజులు ఇంకా భూమిపై ఉంటామో తెలియదు. నీ వివాహం జరిగి నీకు ఒక ఆధారం దొరికితే నీకంటూ కుటుంబం ఉంటుంది. ఇక మాకు దిగులుండదు. అందులోనూ ఆదిత్య వాళ్ళది చాలా మంచి కుటుంబం అని చెప్పింది. తల్లి మాటలు విని కమల మౌనంగా నిలబడింది. వారం రోజుల్లో కమల ఆదిత్యల వివాహం కొద్దిమంది బంధువుల సమక్షంలో జరిపించేశారు. పెళ్లి రోజు సోను చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే ఈరోజు తన తల్లిని కలుస్తాడని అతనికి చెప్పారు. కానీ కమల ఆదిత్యతో కలిసి వధువుగా ఇంట్లోకి ప్రవేశించినప్పుడు సోను, ఇదిగో అమ్మా నాన్న వచ్చారు అనింది నానమ్మ. కమల ప్రేమగా సోనును దగ్గరికి తీసుకోబోయింది. కానీ సోను ఆమెను చూసి వెనక్కి జరిగాడు. తను నా అమ్మ కాదు, తను కమలా ఆంటీ. మీరు అమ్మ ఇంటికి వస్తుందని చెప్పారు కదా అని అన్నాడు సోను.
అంటే, నానమ్మ నువ్వు అబద్ధం చెప్పావా అని ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. సోనూను సముదాయించడానికి అతని చిన్నమ్మ రేణుక అతని వెంట వెళ్ళింది. సోను ప్రవర్తన చూసి కమలా కళ్ళు చెమర్చాయి. కమలా, నువ్వు బాధపడకు. సోను ఇంకా తన తల్లిని మర్చిపోలేదు. క్రమంగా నిన్ను తల్లిని ఒప్పుకుంటాడు. అతని మాటలకు బాధపడకు అని చెప్పింది పూర్ణ. సోను బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ మీకు మాట ఇస్తున్నాను, నేను త్వరలోనే సోను మనసులో స్థానాన్ని సంపాదిస్తాను అని చెప్పింది కమల. ఆ మాటలు విని పూర్ణ తన కొత్త కోడలును గట్టిగా హత్తుకుంది. కమల మాటలు విని పూర్ణకు తన కొడుకు మరియు మనవడు మళ్లీ సంతోషంగా ఉంటారని ఆశ కలిగింది. అత్తగారి ప్రేమను చూసి కమల కూడా అనుకున్నది సాధిస్తుందనే నమ్మకంతో ఉంది. ఇంట్లో మిగతా వారు తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కానీ పూర్ణ తన కోడలును పద్ధతి ప్రకారం ఇంట్లోకి స్వాగతించింది. ఎందుకంటే చిన్న కోడలు రేణుకకు అలాగే ఆదిత్య చెల్లెలు కీర్తికి కమల ఇంటి కోడలు కావడం ఇష్టం లేదు. తన కొడుకు స్థితి చూసి ఆదిత్య మనసులో చాలా ఆలోచిస్తున్నాడు. సోను గురించి కమలకు ఎలా చెప్పాలి? ప్రత్యేకంగా సోనూని తన తల్లిలా చూసుకోమని చెబితే కమల ఎలా తీసుకుంటుందో అని ఆలోచిస్తున్నాడు. తన మాటలకు కమల బాధపడుతుందేమో అని భయపడుతున్నాడు. కానీ ఆ తర్వాత అతను అన్నింటినీ సమయానికి వదిలేయాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి ఉదయం కమలా గది నుండి బయటికి వచ్చినప్పుడు ఆమె తోటి కోడలు రేణుక ఉద్యోగానికి వెళ్లడానికి సిద్ధంగా నిలబడి ఉంది. మరోవైపు ఆదిత్య సోనూని స్కూల్కు రెడీ చేస్తున్నాడు. తన అత్తయ్య పూర్ణ కిచెన్లో పనిచేస్తుంది. అత్తగారు ఒంటరిగా పనిచేయడం చూసి కమల వెంటనే వంటగదికి వచ్చి అత్తయ్యతో పాటు వేగంగా అన్ని పనులు చేయటం మొదలుపెట్టింది. అయ్యో కమల, కొత్త పెళ్లి కూతురువి, అప్పుడే పనులు చేయడం మొదలుపెట్టావా? కాస్త రెస్టు తీసుకో అంటూ పూర్ణ ఆమెను పని చెయ్యనివ్వకుండా అడ్డుకున్నారు. కాని కమల మాత్రం వినలేదు. కొద్దిసేపట్లోనే అన్ని పనులు పూర్తి చేసింది. ఒక వారం గడిచిపోయింది. ఇప్పుడు కమల ఆ ఇంట్లో బాగా అలవాటు పడిపోయింది. ఆదిత్య కమలలు ఒకరినొకరు అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు. కానీ సోను మాత్రం కమలను అమ్మా అని పిలవడానికి ఇంకా సిద్ధంగా లేడు. ఇది గమనించిన పూర్ణ ఒక పథకం వేసింది. ఇవాళ సోమవారం. స్కూల్కి వెళ్ళడానికి సోను నిద్రలేచాడు. కానీ స్కూల్కు రెడీ కావడానికి ఎవరి సహాయమైనా అవసరం. అన్ని గదిల్లో వెతికాడు. నానమ్మ కనిపించలేదు. నాన్న కూడా లేడు. అతని చిన్నమ్మ ఆఫీస్కు వెళ్ళిపోయింది. కేవలం కమలా మాత్రమే కిచెన్లో ఉంది. సోనుకు ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ చేసి టిఫిన్ ప్యాక్ చేసి తన రూమ్కి వెళ్ళిపోయింది కమల.
బెడ్ మీద బెడ్షీట్ వేస్తుండగా తలుపు దగ్గర ఎవరో నిలబడి ఉన్నట్లు అనిపించింది కమలకు. తిరిగి చూస్తే స్కూల్ యూనిఫామ్ వేసుకున్న సోను నిలబడి ఉన్నాడు. చేతిలో టై, బెల్టు, బూట్లు ఉన్నాయి. అరే సోను, లోపలికి రా, ఎందుకు తలుపు వద్ద నిలబడ్డావు అడిగింది కమల. సోను నిశ్శబ్దంగా లోపలికి వచ్చాడు. కమలకి అర్థమయ్యింది, ఇంట్లో ఎవ్వరూ లేకపోవటంతో అతను రెడీ కావడానికి తన దగ్గరికి వచ్చాడు. కానీ సోను స్వయంగా అసలు విషయం చెప్పాలనుకుంది కాబట్టి మళ్లీ బెడ్షీట్ సరిచేయడం మొదలుపెట్టింది. కానీ సోను నిశ్శబ్దంగా అక్కడే నిలబడి ఉన్నాడు. కాసేపటికి సోను సంకోచించి, ఆంటీ, నానమ్మ ఇంట్లో లేదు, ఎక్కడికో వెళ్ళింది, నాన్న కూడా లేడు, మీరు నన్ను రెడీ చేస్తారా అని అడిగాడు సోను. అవునా, రా, నేను త్వరగా నిన్ను రెడీ చేస్తాను అంటూ సోనుని తొందరగా రెడీ చేసింది కమల. అప్పుడే పూర్ణ మరియు ఆదిత్య ఇంటికొచ్చారు. నానమ్మ, నాన్న, మీరిద్దరూ ఎక్కడికెళ్లారు? నేను మీకోసం ఇల్లంతా వెతికాను అన్నాడు సోను. మేము ఉదయం వాకింగ్ చేయటానికి పార్కు వెళ్ళాము. సోను, చాలా బాగా రెడీ అయ్యావు, ఎవరు రెడీ చేశారు అడిగాడు ఆదిత్య. కమలా ఆంటీ అన్నాడు సోను. ఇక అప్పటి నుండి సోనుకు దగ్గరవ్వడానికి కమల ప్రతిరోజు సోనుని రెడీ చేసేది, చదువు చెప్పేది. మెల్లగా రాను రాను సోను కమలకు దగ్గరయ్యాడు. కమల సోనుపై చూపించే ప్రేమ చూసి ఆదిత్య చాలా సంతోషపడేవాడు. అలాగే ఇంట్లో అందరి మనసుల్లో కమల ఒక స్థానాన్ని సంపాదించుకుంది. ముఖ్యంగా సోనును చదువు, ఆరోగ్యం అన్నీ చూసుకుంటూ ఉండేది. తన తల్లిదండ్రుల ఇంటికి వెళుతూ సోనును తీసుకెళ్ళింది కమల. తల్లితో కమల తన అత్తవారింటి గురించి ఎంతో ఆనందంగా చెప్పింది. సోను మరియు కమల మధ్య ఉన్న అనుబంధం చూసి కమల తల్లి కూడా చాలా సంతోషించింది. కూతురి జీవితం సంతోషంగా ఉన్నందుకు కమల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. కానీ తోడికోడలు రేణుకకు పేదరికం నుండి వచ్చిన కమలకు ఇంట్లో వాళ్ళు అంత ప్రాముఖ్యత ఇవ్వటం నచ్చలేదు. ఎలాగైనా ఇంట్లో అందరి దృష్టిలో కమలను అందరూ అసహ్యించుకునేలా చెయ్యాలనుకునేది రేణుక. రెండు రోజుల తర్వాత కమల తన అత్తవారింటికి తిరిగి వచ్చేసింది. ఈరోజు ఇల్లంతా చాలా సందడిగా ఉంది. ఎందుకంటే పూర్ణ కూతురు కీర్తి తన ఇద్దరు పిల్లలతో వచ్చింది. ఇద్దరు కోడళ్ళు వంటగదిలో బిజీగా ఉన్నారు. అందరూ కలిసి ఇంటి పనులు చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈ హడావుడిలో సోనుకు అన్నం తినిపించడం మర్చిపోయింది కమల.
వంటగదిలో కొంచెం పనిచేసి రేణుక ఆడపడుచు కీర్తి దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడడం మొదలుపెట్టింది. కమల వంటగది మొత్తం శుభ్రం చేసి సోనూని వెతుకుతూ గదికి వెళ్ళినప్పుడు రేణుక, కీర్తి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. కానీ కమలను చూసిన వెంటనే నిశ్శబ్దంగా ఉన్నారు. ఇది చూసి కమల ఇబ్బంది పడింది. అంతలో సోను, నువ్వు భోజనం చేశావా అని అడిగింది. లేదమ్మా, నేనింకా ఏమీ తినలేదు అని చెప్పాడు సోను. అవునా, ఇప్పుడే నీకు అన్నం తెస్తాను అని కమల వంటగదికి వెళ్ళబోతుండగా, కమల, నువ్వు మా సోనును బాగా చూసుకోవటం లేదు, ఇప్పటిదాకా చిన్నపిల్లవాడికి అన్నం తినిపించలేదా అని చెప్పింది ఆడపడుచు. అప్పుడే రేణుక వెంటనే, అవును కీర్తి, ఎంతైనా కన్న తల్లికి సవతి తల్లికి తేడా ఉంటుంది అనింది రేణుక. సవతి తల్లి అనే మాట కమలను చాలా బాధ కలిగించింది. కానీ ఆమె తన భావనలను నియంత్రించుకొని, లేదు రేణుక, సోను అత్తయ్య దగ్గర అన్నం తిన్నాడు అనుకున్నాను అని బాధపడుతూ వంటగదికి వెళ్ళబోతుండగా, ఇంకెన్ని రోజులు, ఇప్పుడే ఇలా ఉంటే ఇక తనకు బిడ్డ పుడితే మన సోనును రోడ్డు పాలు చేస్తుంది కమల అనుకున్నారు ఆడపడుచు తోడికోడలు. వాళ్ళిద్దరి మాటలు విని కమల కళ్ళు కన్నీటితో నిండిపోయాయి. కీర్తి రెండు రోజులు తల్లి వద్ద ఉంది. ప్రతిరోజు రేణుకా మాటలు విని కమలను ఏదో ఒకటి అంటూ ఉండేది. కాని అనవసర గొడవలెందుకు అని కమల కీర్తి రేణుకతో ఎప్పటిలాగే ప్రవర్తించింది. రెండు రోజుల తర్వాత కీర్తి తన ఇంటికి వెళ్ళిపోయింది. నేటికి కమల ఆదిత్యల పెళ్లి జరిగి నెల రోజులయ్యింది. కానీ ఇద్దరూ కలిసి ఎక్కడికి వెళ్ళలేదు. అందుకే పూర్ణ ఇద్దరినీ పిలిచి, మీ ఇద్దరి మీద సోను బాధ్యత ఉందని నాకు తెలుసు, కానీ మీ జీవితాన్ని మర్చిపోకండి. మీరు కొన్ని రోజులు ఎక్కడికన్నా వెళ్ళిరండి, సోనుని నేను చూసుకుంటాను అనింది. సోనుని వదిలి ఎలా వెళ్ళాలి అని ఆదిత్య ఆలోచనలో పడ్డాడు. సోను కూడా ఇదంతా విని, నేను కూడా అమ్మా నాన్నతో వెళ్తాను అన్నాడు. అంతలో కమల సోనును ఎత్తుకొని, మా జీవితమే ఇప్పుడు సోను, అతను లేకుండా ఎక్కడికి వెళ్ళాలని నేను అనుకోవడం లేదు అనింది కమల. అమ్మా, నువ్వు చాలా మంచిదానివి, కానీ ఒక విషయం చెప్పు, సవతి తల్లి అంటే ఏమిటి అని అడిగాడు సోను. అప్పుడు పూర్ణ, ఎక్కడ నేర్చుకున్నావిదంతా అని కోపంగా అడిగింది. చిన్నమ్మ చెప్పింది, కమలా అమ్మ నా సవతి తల్లి అని. అప్పుడు నేను సవతి అంటే ఏమిటో అడిగాను. కమలా అమ్మ నా అసలమ్మ కాదట, నన్ను ప్రేమగా చూసుకోదట, నన్ను ఎప్పటికైనా ఇంటి నుండి గెంటేస్తుంది అని చెప్పింది చిన్నమ్మ అన్నాడు సోను. నేను ఇప్పుడే వెళ్ళి రేణుకను అడుగుతాను, చిన్న పిల్లవాడికి ఇలాంటివి ఎందుకు నేర్పుతుంది అన్నది పూర్ణ. వద్దత్తయ్యా, ఒకరి నోరు మూయించగలరు కానీ అందరికీ చెప్పలేరు కదా.
కాలమే సమాధానం చెబుతుంది అని ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది కమల. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు పూర్ణ స్నేహితులు ఇంటికొచ్చారు. వారి కోసం టీ రెడీ చేస్తుంది కమల. సోను ఆడుకోవడానికి బయటికి వెళ్ళాడు. కాసేపటికి కమల వెళ్ళి చూడగా సోను కనిపించలేదు. అందరి ఇళ్లల్లో వెతికింది కానీ సోను ఎక్కడా కనిపించలేదు. వెంటనే ఇంటికి వచ్చి తన అత్తగారికి విషయం చెప్పింది. ఆ తర్వాత ఆమె భర్త ఆదిత్యకు ఫోన్ చేసి అంతా చెప్పింది. అందరూ కలిసి సోను కోసం వెతికారు కానీ దొరకలేదు. సోనుని ఒంటరిగా వదలడం వల్లే ఇలా జరిగిందని కమల చాలా బాధపడింది. పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీటీవీ ఫుటేజ్లో కమలా సోను ఆడుతున్నట్టు కనపడింది. అందరికీ కమలాపైనే అనుమానం కలిగింది. సోను ఏమయ్యాడో అని పూర్ణకు జ్వరం వచ్చేసింది. రేణుక తన భర్త, కీర్తి తన భర్త అందరూ పూర్ణ దగ్గరే ఉన్నారు. నేను చెబుతూనే ఉన్నాను, సవతి తల్లి ఎప్పటికైనా సవతి తల్లే అని. కానీ సవతి తల్లి అనే ముద్ర నుండి తప్పించుకోవటానికే సోనూను చంపేంత స్థాయికి దిగజారుతుందనుకోలేదు ఈ మహాతల్లి. సోను అడ్డు లేకపోతే తనకు పుట్టే బిడ్డ ఆదిత్య ఆస్తికి వారసుడవుతాడు. అందుకే ఇదంతా చేసింది. ఎంత ఘోరం! నా మాట విన్నారా ఈ ఇంట్లో ఎవరైనా అనింది రేణుక. డబ్బు కావాలని అడిగితే నీ ముఖాన కొట్టేవాళ్లం కదా, ఇలా చిన్న పిల్లవాడి మీద కక్ష సాధిస్తావా అనింది కీర్తి. కమల ఆదిత్య వైపు చూసింది. సీసీటీవీలో చివరిగా సోను నీతోనే ఉన్నాడు, అందుకే నిన్నే అనుమానించాల్సి వస్తుంది అన్నాడు ఆదిత్య. నేను సోను ఆడుకున్నాం. అంతలో అత్తయ్య స్నేహితులు వచ్చారని నేను టీ ఇవ్వడానికి ఇంట్లోకి వచ్చేశాను. ఎవరేమన్నా నేను పట్టించుకోను, కానీ మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా అంటూ కన్నీళ్లతో అనింది కమల. అత్తయ్య అంటూ పూర్ణ వైపు చూసింది కమల. నమ్మక ద్రోహం చేశావు కమల, రేణుక చెబుతూనే ఉంది, నేనే నమ్మలేదు అనింది పూర్ణ. అంతలో ఫోన్ మోగింది. కమల ఫోన్ లిఫ్ట్ చేసింది. ఒక అపరిచితుడి నుంచి వచ్చిన ఫోన్ అది. సోను తన వద్ద ఉన్నాడని, ఇరవై ఐదు లక్షలు ఇస్తే తిరిగి సోనును అప్పగిస్తానని చెప్పాడు. కమల చాలా భయపడింది. ఆదిత్య ఫోన్ తీసుకుని వాడిని తిట్టాడు. కానీ ఆ వ్యక్తి ఫోన్ కట్ చేసేశాడు. వెంటనే ఆదిత్య నేను సోను కోసం వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయాడు. కమల ఏదో చెబుతున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. కమలకు కన్నీళ్లు ఆగడం లేదు. కానీ ఇలా ఏడుస్తూ కూర్చుంటే తన మీద పడిన అపవాదు ఎప్పటికీ అలాగే ఉంటుందని ఆలోచించింది. అపరిచిత వ్యక్తి నుండి ఫోన్ వచ్చినప్పుడు అంబులెన్స్ సౌండ్ వినపడింది.
ఆమె ఇంటి దగ్గర కూడా కాసేపటి క్రితమే అదే సౌండ్ వినిపించింది. చుట్టుపక్కల ఉన్న అందరి గురించి ఆలోచిస్తూ కమలకు అనుమానం వచ్చింది. ఎవరో తనకు తెలిసిన వ్యక్తి ఇలా చేస్తున్నారని అనుకుంది. అందరూ ఆందోళన చెందుతున్నారు. ఆదిత్య పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. సమయం గడుస్తున్న కొద్దీ అందరి ఆందోళన పెరుగుతూనే ఉంది. సమయం సాయంత్రమయ్యింది. అమ్మా, కమల ఎక్కడా కనిపించడం లేదు. నేను అన్ని చోట్లా వెతికాను, కానీ ఎక్కడా కనిపించడం లేదు అనింది కీర్తి. అనుకున్నదే జరిగింది. పారిపోయింది. ఇంట్లో అన్ని నగలు సామాన్లు ఉన్నాయా లేవో చూసుకోండి అన్నది రేణుక వెటకారంగా. అప్పుడే ఆదిత్య ఇంటి లోపలికి వచ్చాడు. కమల కనబడడం లేదని తెలిసి చుట్టుపక్కల సోనూని వెతకటానికి వెళ్ళి ఉంటుంది, వచ్చేస్తుంది అని తల్లి దగ్గర కూర్చున్నాడు. సోను గురించి ఏదైనా తెలిసిందా అని పూర్ణ అడిగింది. ఏమీ తెలియలేదు, కానీ నేను డబ్బు ఏర్పాటు చేశాను. ఇప్పుడు కిడ్నాపర్ ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాను అని తన ఫోన్ చెక్ చేయడం మొదలుపెట్టాడు. కిడ్నాపర్ ఏదైనా మెసేజ్ పంపి ఉంటాడా అని చూస్తుండగా ఆశ్చర్యపోయాడు. అతని ఫోన్లో మూడు మిస్ కాల్స్ ఉన్నాయి. కిడ్నాపర్ మూడుసార్లు ఫోన్ చేశాడు, కానీ నాకు రింగ్ రాలేదు అని ఆదిత్య కాల్ బ్యాక్ చేశాడు. అందరూ ఆందోళన చెందుతూ కిడ్నాపర్ తదుపరి అడుగు ఏమిటి అని ఆలోచిస్తున్నారు. అంతలో మరొక వైపు నుండి ఒక వ్యక్తి గొంతు వినిపించింది. హలో మిస్టర్ ఆదిత్య, నేను ఇన్స్పెక్టర్ వర్మ మాట్లాడుతున్నాను. మీరు వీలైనంత త్వరగా జననీ ఆస్పత్రికి రండి. మీ భార్య కమలా పరిస్థితి చాలా విషమంగా ఉంది అని చెప్పగానే ఆదిత్య భయపడిపోయారు. ఫోన్ చేతి నుండి జారిపోయింది. ఏమైందన్నయ్యా, ఎవరి ఫోన్ అని ఆదిత్య తమ్ముడు అడిగాడు. కమలా పరిస్థితి విషమంగా ఉందట, మనం ఇప్పుడు ఆస్పత్రికి వెళ్ళాలి, కమల ఐసీయూలో ఉంది అని చెబుతూ ఆదిత్య కళ్ళు చెమ్మగిల్లాయి. తమ్ముడు మరియు బావతో కలిసి ఆదిత్య ఆస్పత్రికి చేరుకొని ఐసీయూ వైపు వెళ్ళాడు. ఐసీయూ బయట సోనూని చూసి ఆదిత్యకి ఏమీ అర్థం కాలేదు. పరిగెత్తుతూ వెళ్లి సోనూను హత్తుకున్నాడు ఆదిత్య. అప్పుడే ఐసీయూ లోపలికి వెళ్తున్న డాక్టర్ని కమలా గురించి అడిగాడు. కమలా ఎడమ చేతిపైన కత్తితో చాలా గాయాలయ్యాయి, చాలా రక్తం పోయింది. మేము పరిస్థితిని నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నాము అని డాక్టర్ చెప్పగానే ఆదిత్యకు చెమటలు పట్టాయి. అప్పుడు ఇన్స్పెక్టర్ వచ్చి, మిస్టర్ ఆదిత్య, ఈరోజు మీ కుమారుడు సోను మీ ముందు సురక్షితంగా ఉన్నాడు. అది కేవలం మీ భార్య కమలా కారణంగానే. ఆమె తన ప్రాణాలను లెక్క చేయకుండా సోనును రక్షించింది అని చెప్పారు. అవునా? ఆదిత్య ఆశ్చర్యంతో అన్నాడు. కమలా ఫోన్లో విన్న కిడ్నాపర్ గొంతు ఆమెకు ఎక్కడో విన్నట్టుగా అనిపించింది. ఆమెకు పక్క వీధిలో ఉన్న కిరాణా దుకాణం నడిపే కిషోర్పై అనుమానం వచ్చింది. దుకాణం పైభాగంలో చిన్న గది ఉంది.
సోను తరచుగా తన తల్లితో కలిసి అతని దుకాణం నుండి చాక్లెట్లు కొనేవాడు. కిషోర్పై అనుమానమున్న విషయం మీకు చెప్పడానికి కమలా ఫోన్ చేసింది, కానీ కోపంతో మీరు ఫోన్ తీయలేదు. ఇంట్లో అందరూ కమలను నిందించటంతో ఇక ఎవ్వరితోనూ ఈ విషయం చెప్పలేదు. సమయం వృధా చెయ్యకుండా నిశ్శబ్దంగా ఇంటి నుండి బయటికి వెళ్ళి ఆ వీధి వైపు వెళ్ళింది. ఎవరికీ అనుమానం రాకుండా ఆమె చీర కొంగుతో ముఖాన్ని కప్పుకుంది. అప్పుడు కిషోర్ తన సైకిల్పై ఎక్కడికో వెళ్లడాన్ని చూసి పై గదికి వెళ్ళింది. గది తలుపు మూసి ఉంది, కానీ లోపలి నుండి కొన్ని శబ్దాలు వినిపిస్తున్నాయి. అక్కడ ఎవరో ఉన్నారని ఆమెకు అర్థమయ్యింది. ఆమె తలుపు తట్టింది. లోపలి నుండి ఏదో పడిన శబ్దం వచ్చింది. ఆమె అనుమానం నిజమే అని అర్థమయ్యింది. వెంటనే పోలీస్ ఇన్స్పెక్టర్కు ఫోన్ చేసి తన స్థానాన్ని తెలియజేసి వెంటనే రావాలని చెప్పింది. కమలకు పక్కనే రాయి కనిపించింది. వెంటనే ఆ రాయి తీసుకుని తాళం పగలగొట్టింది. తలుపు తెరిచిన కమల ఎదురుగా సోనూని కుర్చీలో కట్టి ఉండడాన్ని చూసింది. వెంటనే కమల తాడుని తీసి సోనూని ఎత్తుకుని పారిపోతుండగా ఎదురుగా కిషోర్ని చూసింది. సోనూను ఇక్కడే వదిలే లేదా అని కమలపై దాడికి దిగాడు కిషోర్. అసలెందుకు కిడ్నాప్ చేశావని కమల అడిగింది. డబ్బు కోసమంటూ కమలపై మళ్లీ దాడి చేశాడు కిషోర్. సోనూని రక్షించే ప్రయత్నంలో తనను తాను రక్షించుకోలేకపోయింది కమల. అప్పుడే మేమక్కడికి చేరుకున్నాం. వెంటనే కిషోర్ను పట్టుకున్నాం, లేదా కమల మీకు దక్కేది కాదు అన్నారు ఇన్స్పెక్టర్. అంతలో డాక్టర్ బయటికి వచ్చి కమలకు ఇప్పుడు బాగానే ఉంది అనడంతో ఆదిత్య ఊపిరి పీల్చుకున్నాడు. ఇక ఆదిత్య తమ్ముడు ఫోన్ చేసి తల్లికి విషయమంతా చెప్పాడు. వెంటనే పూర్ణ, రేణు, కీర్తి హాస్పిటల్ చేరుకున్నారు. కమల స్పృహలోకి వచ్చింది. నిన్ను అర్థం చేసుకోలేకపోయాము, మమ్మల్ని క్షమించు అన్నది పూర్ణ. రేణు, కీర్తి తల వంచుకొని నిలబడ్డారు. అత్తయ్య, అయ్యిందేదో అయిపోయింది, ఇక మర్చిపోండి అన్నది కమల. మమ్మల్ని క్షమించక్క, సవతి తల్లి అని నిన్ను చాలా మాటలన్నాము అన్నారు రేణు, కీర్తి. అప్పుడే ఆదిత్య మందులు తీసుకుని లోపలికి వచ్చాడు. భార్యను చూసి రెండు చెవులు పట్టుకుని గుంజీలు తీశాడు. ఆ దృశ్యాన్ని చూసి అందరూ నవ్వుకున్నారు.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Telugu voice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.